నమస్తే, నేను ప్రియ. Welcome to VS369 news. ముందుగా
చూస్తారు, వైసీపీ వర్గం టార్గెట్ చేస్తారు. ఎవరికి బొచ్చు కూడా భయపడమని చెప్పు, ఎవరికి బొచ్చు కూడా భయపడమని చెప్పు, ఎవరికి బొచ్చు కూడా భయపడమని చెప్పు. జెండా ఆవిష్కరణకు విచ్చేసినటువంటి ఉమ్మడి జిల్లా చింతా సురేష్ బాబు గారికి, రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి విశ్వన్న గారికి, అలాగే లోకల్లో టీడీపీ నాయకులు బెంజమిన్ గారికి, సుబ్బారెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మా శ్రీశైలం నియోజకవర్గపు బాధ్యతల ఇన్ఛార్జ్ అశోక్, నా నాలుగు మండలాలు సురేష్ చేసినటువంటి పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్క జన సైనికి నా పాదాభివందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ చక్రపాణి రెడ్డి గారు భయపిస్తే భయపడతారు అనే ఆలోచన ధోరణితో ఇట్లా దేవస్థానంలో అలాగే పింఛన్లు వచ్చే పింఛన్లు తీసేసడము. ఇంకొకటి ఈ మధ్య మళ్ళా ఒక కొత్త ఇది నేర్చుకుంటున్నాడు. ఎవరైనా కానీ మైనార్టీలు, ఎస్సీలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉన్నారు, మాకు వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళే గెలిపిస్తాము అనే అపోహలో ఉన్నాడు చక్రపాణి రెడ్డి. ఈ జగన్ ప్రభుత్వము ఏ ఒక్క పని చేసిందా అంటే వాళ్ళ తాడేపల్లిలో ప్యాలెస్ మాత్రం పరిమితమయ్యి కేవలం బటన్ నొక్కడం మాత్రమే తప్ప వేరే ఆలోచన కూడా లేదు. కేవలం నిన్న సంక్రాంతి కూడా తిరుపతి సెట్టింగ్ లో సంక్రాంతి జరుపుకునే దుస్థితికి ఈ ముఖ్యమంత్రి దిగజారినాడంటే మీరు గుర్తుపెట్టుకోండి జన సైనికులారా. ఈ రోజు మనము పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం బాగుండాలని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్క యువత ఈ రోజు ఖచ్చితంగా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే వాళ్ళ స్వదేశ కష్టాలతో మన నియోజకవర్గానికి 25 మందికి కౌలు రైతులకు డబ్బులు ఇచ్చినటువంటి ఘనత మన పవన్ కళ్యాణ్ గారిది. అలాగే ఒకటే ఫస్ట్ సమస్య ఉంది అంటే ముందు ఉండే పార్టీ ఏదన్నా ఉంది అంటే అది మన జనసేన పార్టీ అని మనం ధైర్యంగా చెప్పచ్చు. ఈ రోజు ఒక అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ కలిసి ఒక ఆలోచనతో ఉన్నటువంటి జన సైనికులు కలిసి ఈ రోజు ఉమ్మడి మనము జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఎన్ని అడ్డంకులైనా సృష్టిస్తారు. ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క జన సైనికుడిని వైసీపీ వర్గం టార్గెట్ చేస్తారు. ఎవరికి బొచ్చు కూడా భయపడమని చెప్పి మనము మన వెనక ఉండేది పవన్ కళ్యాణ్ గారు, మన వెనక ఉండేది అభివృద్ధికి అండగా ఉన్న నాయకుడు చంద్రబాబు గారు ఉన్నారు. కాబట్టి ఈ రోజు మన ఒక సామాన్యుడు బతకాలంటే కూడా ఒక నిత్యావసర వస్తువులు మనకు అందడం లేదు. అంటే ఒక నూనె ప్యాకెట్ కాడ నుండి ప్రతి వస్తువు పెరిగిపోయింది. అలాగనుకుంటే ఎస్సీ కార్పొరేషన్ ను నిర్వీర్యం చేశారు. ఎస్సీ కార్పొరేషన్ కు గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఈ thank you sir అని కార్లు ఇచ్చినారు. కానీ ఈ ప్రభుత్వము కేవలం అమ్మఒడి అని చెప్పేసి 15,000 రూపాయలు, పేరుకు 15,000 రూపాయలు. ఫస్ట్ వాగ్దానంలో పాదయాత్రలో ఎంతమంది ఉంటే పిల్లలకు అంతమందికి అమ్మఒడి చేస్తానే ఈ నీచమైన జగన్ ఒక్క వ్యక్తికి ఈ రోజు అమ్మఒడి చేస్తున్నాడు. అంటే మనం భయపడుకుంటే పోతే ఎవరు అయినా మనల్ని ఇంకా బానిసలుగా చూస్తారు. మనము భయపడకుండా ఖచ్చితంగా ఈ రోజు శ్రీశైలం మండలంలో జనసేన సత్తా ఏందో చక్రపాణి రెడ్డి ఇదే నేను నీకు ఇదే మాట నీకు ప్రతిసారి చెప్తున్నా. చక్రపాణి రెడ్డి జాగ్రత్త, జనసేన జన సైనికులతో పెట్టుకున్నావు నా పవర్ ఏంటో చూపిస్తా అని చెప్పినా నీకు. ఇదే శ్రీశైలం మండలంలో నీకు 50,000 మెజార్టీ కూడా నువ్వు ఫస్ట్ సీటు తెచ్చుకోవడానికి ఫస్ట్ చూసుకో, తర్వాత ఆ గెలిచడం చూసుకో. శ్రీశైలంలో మండలం కానీ సున్నిపెంట కానీ వచ్చిన ప్రతి జన సైనికుడు రేపటి నుండి కారు ఎగిరేసి మేము ఉమ్మడి జనసేన టీడీపీ ఉమ్మడి గుర్తుకే మా ఓటు అని ఛాలెంజ్ చేసి చెప్పారు. ఏం పెరగలేరు, 2 నెలలే టైం. పింఛన్ ఆపితే 2 నెలలు, ఏదైనా పథకాలు ఆపితే 2 నెలలు. తర్వాత ఇక్కడికి వచ్చినాక జనసేనకు కష్టపడిన, టీడీపీకి కష్టపడిన ప్రతి ఒక్క వ్యక్తులు, ముఖ్యమైన నాయకులకు, మా నాయకుల తరఫున సురేష్ అన్న గారికి, ఎవరికైనా కష్టపడిన ప్రతి ఒక్క వ్యక్తికి గుర్తింపు ఉన్నది. అది వరకు గుర్తుపెట్టుకోండి మీరు. జనసేన పార్టీ అంటే వరకు ఎవరిని గుర్తింపు ఉండకుండా ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక గుర్తింపు. కాబట్టి కష్టపడిన ప్రతి జన సైనికుడికి పదవి అను ఖచ్చితంగా ఉంటాయి. కానీ పదవి కన్నా ఈరోజు నేను జనసేన కార్యకర్త, ఇక్కడ కూర్చున్న వాళ్ళు జన సైనికులే, అక్కడ కూర్చున్న వాళ్ళు జన సైనికులే. కానీ రథం నడపనీక రథసారథులుగా ఈరోజు అన్నలు మనకు అవసరం. కాబట్టి ఇక్కడున్నా అక్కడున్నా మనం సింహాలం, జన సైనికులం. ఈ మధ్య కూర్చున్నాం కానీ ఏ ఒక్క బ్యాంకు పక్కకు పోకుండా ప్రతి కష్టపడిన ప్రతి ఒక్క భవనంలో ఉన్న నాయకులు అశోక్ గారు గుర్తు పెట్టుకోవాలి. ఒక ఎస్సీలు కావచ్చు, ఒక మైనార్టీలు కావచ్చు, ఒక బీసీ కావచ్చు, ఏ ఒక్కరిని ఖచ్చితంగా మనకు బడుగు బలహీన వర్గాల కోసమే పుట్టింది మన పార్టీ. ఖచ్చితంగా యువతకు చాలా వరకు ఇండస్ట్రీస్ లేవు, ఉద్యోగాలు లేవు. కానీ అన్న వచ్చే రేపు వచ్చే ఉమ్మడి మేనిఫెస్టోలో మనది ఖచ్చితంగా రేపు టీడీపీ మనకి గెలిచిందంటే ఈడ టూరిజం శాఖ కూడా ఏర్పాటు చేయాలనుకున్నారు. మనకి ఎన్నో అవకాశాలు కల్పిస్తారు. టైం తక్కువ ఉంది. ఇటువంటి కార్యక్రమం మళ్ళీ నెక్స్ట్ మాట్లాడుకుందాం. ఏమంటే ఈ రోజు మన ర్యాలీ ఉత్సాహం ఎక్కువైపోయి టైం ఎక్కువైపోయింది. పెద్దలు వక్తలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఈ రోజు ఉంటే వెనుకడుగు వేయకూడదని మరోసారి జన సైనికులకు ఖచ్చితంగా నేను చెప్తున్నా, కాల ఎగరేసి వేసేది జనసేననే, టీడీపీ కూటమే గెలిచేది. ఇంకా మన కోసం మనకు చిచ్చు పెడుతున్నారు వాళ్ళు, ఇద్దరు నాయకులు చూసుకుంటారు మనకు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి, చంద్రబాబు అని మన వరకు ఉండేది. మనం ఉమ్మడితో గెలుస్తున్నాము, అది మనకు కావాల్సింది. ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మనకు అనవసరం. మనం గుర్తుగా జనసేన టీడీపీ జెండా, ఇది అజెండా. ఈ అజెండాను మర్చిపోకండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నా పాదాభివందనలు తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై హింద్.
చాలా ధన్యవాదాలు.